నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. వెలిగండ్ల రాము గారికి మా అందరి తరఫు నుంచి సాదర స్వాగతం పలుకుతున్నాము. 14th one 14. మన ఎమ్మెల్యే గారు వచ్చేస్తున్నారు. వారు గట్టిగా చప్పట్లు.
అన్న, కెమెరా కొంచెం. సార్, ఒకసారి కొల్లు సార్.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ 3K రన్లో పాల్గొన్న మీ అందరికీ శుభాభినందనలు. ఈ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి బిగినింగ్ ఓపెనింగ్ ఎదుర్కొనేట్టుగా 12వ తారీఖునే ఇంతటి ఘనమైన 3K run నిర్వహించినందుకు వీర్నాల ఫౌండేషన్ బాలాజీ గారికి ప్రత్యేకమైన అభినందనలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మొత్తం చాలా రోజుల తర్వాత ఫ్రీడమ్ తోటి మనం జరుపుకోబోయే సంక్రాంతి ఇది. మనకి కొత్తగా లభించిన స్వేచ్ఛ మనం అందరూ అనుభవించి ఈసారి ఈ 3 రోజుల నుంచి హైదరాబాద్ నుంచి వస్తానే ఉన్నాయి వెహికల్స్, ఇంకా ఖాళీ లేకుండా వస్తా ఉంది, రోడ్లన్నీ నిండిపోయి ఉన్నాయి. సో ఎంతో ఘనంగా ఉండబోతుంది సంక్రాంతి. ఈ సంక్రాంతిని ఇంత స్పీడ్గా స్టార్ట్ చేసినందుకు బాలాజీకి ప్రత్యేకంగా thanks చెబుతున్నాం. బాలాజీ గారు, నేను సిమిలర్ కైండ్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి మాకు. అండ్ నా పేరు అక్కడ న్యూ జెర్సీలో దాని కూడా చాలా పెద్ద కంపెనీ నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చి మీరు కూడా ఇలా వచ్చి జనాల్లో స్ఫూర్తి నింపండి. మీకు కూడా thanks చెబుతున్నాం సార్. మనం అక్కడ ఏం చేస్తున్నాము అనేది మనం నేర్చుకున్న కొద్ది గొప్ప మనం ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి మీరు ఇక్కడ నిర్వహించిన పద్ధతి చూస్తేనే అర్థమవుతుంది. Very well discipline. I'm very proud of you అండి. You we welcome you back any time. మీరు వచ్చి ఇక్కడ మాకు ఇంకా గొప్పగా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Everybody happy Sankranti everybody.